ఈరోజు మా పాపకి మాట ఇచ్చాను, తను స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి చికెన్ కర్రీ చేసి పెడతాను అని. మా పాప నైట్ నిద్రపోయేటప్పుడు చికెన్ ముక్కలు కల్లోకి వచ్చినట్టున్నాయి. ఉదయం లేవగానే చికెన్ కర్రీ కావాలి అని అడిగింది. ఇంకా తన్ని స్కూల్లో డ్రాప్ చేసి ఇంటికి వచ్చేసాక తన కోసం చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. నేను మాక్సిమం చికెన్ కర్రీకి కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తాను. ప్రీవియస్ హౌస్లో మాతో పాటు కేరళ అనే వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు మేము కూరలు మార్చుకుంటూ ఉండేవాళ్ళము. అప్పుడు నాకు వాళ్ళ కూరలు నచ్చేవి, వాళ్ళు కూడా కోకోనట్ ఆయిల్ యూజ్ చేసేవారు. అందుకు నేను కూడా కొంచెం కొంచెం కోకోనట్ ఆయిల్కి షిఫ్ట్ అయ్యాను అనమాట. కొన్ని రెసిపీస్ నేను కోకోనట్ ఆయిల్తోనే చేస్తాను. నిన్న వీడియోలో చెప్పాను కదా, మేము మాస్టర్ బెడ్రూమ్కి షిఫ్ట్ అయ్యాము అని. Two thousand nineteen to twenty almost one year మేము ఆ ఇంట్లోనే ఉన్నాము. ఆ టైంలో ఎలా ఉండేదంటే ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రెంట్ వచ్చేసి two thousand three hundred two thousand four hundred అలా ఉండేది. మాస్టర్ బెడ్రూమ్కి మేమైతే థౌజండ్ డాలర్స్ పే చేసాం. పియూబీ కూడా షేరింగ్ అనమాట. అయితే ఏమైందంటే ముగ్గురు అమ్మాయిల్లో ఇద్దరు అమ్మాయిలకి జాబ్ వచ్చేసింది. మూడో అమ్మాయికి లాస్ట్లో జాబ్ వచ్చింది. తను జాబ్లో జాయిన్ అయ్యే ముందు ఇండియా వెళ్ళి అమ్మా నాన్నలు చూసొస్తాను అని చెప్పేసి ఇండియా వెళ్ళింది. ఈలోపు సడన్గా కరోనా లాక్డౌన్, అమ్మాయి ఇండియాలో స్ట్రక్ అయిపోయి జాబ్ పోయింది.